హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఫ్రూట్ అయిన apple గురించి మాట్లాడుకుందాం. రోజూ ఒక apple తింటే నిజంగా ఏం జరుగుతుందో తెలుసా? చూద్దాం. ముందుగా apple యొక్క ఉపయోగాలు చూద్దాం. యాపిల్ని మనం జ్యూస్గా, స్మూదీగా, సలాడ్గా లేదా అలాగే నేరుగా తినవచ్చు. డైట్లో పెట్టుకునేందుకు ఇది పర్ఫెక్ట్ స్నాక్. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్. పిల్లలు పెద్దలు ఎవరికైనా ఇది చాలా సేఫ్ అండ్ హెల్దీ. మరి ప్రయోజనాల విషయానికొస్తే, మొదటిది హృదయ ఆరోగ్యం. యాపిల్లో ఉన్న ఫైబర్, యాంటీఆక్సిడెంట్స్ మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. హార్ట్కు ఇది చాలా గుడ్. రెండవది జీర్ణక్రియ బాగుపడుతుంది. యాపిల్లో పెక్టిన్ అనే ఫైబర్ ఉంటుంది. ఇది మన స్టమక్ను సరిగ్గా వర్క్ అయ్యేలా చేస్తుంది. మలబద్ధకం తగ్గుతుంది. మూడవది ఇమ్యూనిటీ పెరుగుతుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండటంతో మన శరీరం జలుబు, చిన్న ఇన్ఫెక్షన్ల నుంచి ఫైట్ చేయగలదు. తరువాత బరువు తగ్గడంలో కూడా apple చాలా హెల్ప్ అవుతుంది. ఎక్కువసేపు ఆకలి పెట్టదు. అందుకే వెయిట్ లాస్ జర్నీలో apple ఒక బెస్ట్ ఆప్షన్. apple చర్మానికి, జుట్టుకి కూడా చాలా మంచిది. ఇందులో ఉన్న యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని ఫ్రెష్గా ఉంచుతాయి, జుట్టు రాలడం తగ్గుతుంది. మరి ఇదంతా చూసిన తర్వాత రోజుకొక apple తినడం నిజంగానే హెల్దీ హ్యాబిట్ అని అర్థమైపోయింది కదా? మీరు యాపిల్ని రోజూ తింటారా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి హెల్దీ వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో కలుద్దాం. బాయ్.